నూతనంగా ఏర్పడబోయే ప్రభుత్వము ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు మరియు పెన్షనర్ల పట్ల సానుకూల వైఖరి అవలంబించి ఉద్యోగాల సమస్యల్ని తీర్చడంలో ముందుండాలని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర సహా అధ్యక్షులు వి దస్తగిరి రెడ్డి అన్నారు. నూతనంగా ఎన్నికైన నంద్యాల శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ ని అభినందించి అనంతరం విలేకరులతో మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలు అయిన పీఆర్సీ, సరెండర్ లీవ్, జీపీఎఫ్ లోన్లు మరియు పెండింగ్ లో ఉన్న సమస్యలన్నిటినీ పరిష్కరించాలని నూతనంగా ఏర్పడబోయే ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మరియు ప్రభుత్వం చేపట్టబోయే కార్యక్రమాలు అన్నిటినీ విజయవంతం చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ నంద్యాల తాలూకా అధ్యక్షులు టి మణిశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా పనిచేయడానికి ఉద్యోగస్తులు సిద్ధంగా ఉన్నారని మరియు ప్రభుత్వానికి మంచి పేరు తీయడానికి కార్యక్రమాలన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్లడానికి కృషి చేస్తామని అన్నారు. ఉద్యోగ సమస్యలన్నింటినీ తక్షణమే పరిష్కరించాలని మణిశేఖర్ రెడ్డి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విన్నవించడమైంది.
సార్వత్రిక ఎన్నికలందు ఎన్డీఏ కూటమి అయిన తెలుగుదేశము, జనసేన, బీజేపీ భారీ విజయాన్ని సాధించినందుకు మరియు రేపు పన్నెండో తేదీ నూతన ముఖ్యమంత్రిగా నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ఏపీ ఎన్జిఓస్ తరఫున మరియు నంద్యాల జిల్లా ఏపీ ఎన్జిఓస్ తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేము రాష్ట్ర నూతన ముఖ్యమంత్రికి తెలియజేయడం అనగా, ఉద్యోగస్తులు మీ ప్రభుత్వ పథకాలు ఏవైతే మీరు ఇస్తారో, అమలు చేయమని ఇస్తారో అవన్నీ కూడా ప్రజలకు చేరువయ్యే విధంగా చేస్తామని మీకు రాష్ట్ర ఏపీ ఎన్జిఓస్ తరఫున తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్ర ఉద్యోగస్తులు అందరికీ కూడా, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, కార్మికులు మరియు అవుట్సోర్సింగ్ పెన్షన్స్ అందరికీ కూడా మీరు ప్రతి నెల ఒకటో తేదీ జీతాలు ఇచ్చే విధంగా మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు రావాల్సిన రాయితీలు ఏవైతే ఉన్నాయో పన్నెండో పిఆర్సీ అయితేనేమి, సిపిఎస్ అయితేనేమి, డిఆర్ఎస్ అయితేనేమి, సరెండర్ లీవులు అయితేనేమి, మరియు చిన్న చిన్న కోరికలన్నీ కూడా మీరు ప్రజల్లో ఒక భాగంగా మమ్మల్ని గుర్తించి అవన్నీ నెరవేరుస్తారని మీ మీద నమ్మకంతో మేము ఆశిస్తున్నాం. కాబట్టి మీరు ఖచ్చితంగా కూడా ఉద్యోగస్తులను ప్రజలకు భాగంగా చూడాలని కోరుకుంటూ మీరు మరొక్కసారి నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు రాష్ట్ర నంద్యాల జిల్లా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నా పేరు వి దస్తగిరిరెడ్డి, ఏపీ ఎన్జిఓస్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు. Thank you.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఎన్డీఏ ప్రభుత్వానికి మరియు ఎన్డీఏలో భాగస్వామ్యమైన తెలుగుదేశం ప్రభుత్వానికి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన మేము ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాము. ఇందాకనే మన గౌరవ శాసనసభ్యులైన నంద్యాల శాసనసభ్యులైన ఎన్ఎండి ఫరూక్ గారిని కలిసి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తరఫున ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులందరి పట్ల వాళ్ళని అభినందించడము జరిగింది. మరియు మేము గత ప్రభుత్వంలో పడిన అవస్థల్ని దృష్టిలో పెట్టుకొని మా వంతు కృషి ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి రావడానికి మా వంతు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు పెన్షనర్లు అందరూ కూడా వాళ్ళ వంతు కృషి చేశారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అలాగనే మా సమస్యలు కూడా మేము ఎలాగైతే ప్రభుత్వాన్ని తీసుకురావడానికి ఎంత కృషి చేసామో అదేవిధంగా ప్రభుత్వం కూడా మా పట్ల, అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా ఉద్యోగస్తుల పట్ల నేను సానుకూల వైఖరి ప్రదర్శిస్తానని చెప్పేసి గతంలో మేనిఫెస్టో కూడా పెట్టడము జరిగింది. అదేవిధంగానే మన ఉపాధ్యాయ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పెన్షనర్ల పక్క పట్ల మన ప్రభుత్వం సానుకూల వైఖరి అవలంబించి మాకు రావాల్సిన, ఇందాక మన రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ చెప్పినట్ల మాకు రావాల్సిన రాయితీలు అయితేనేమి, సిపిఐ రద్దు అయితేనేమి, మాకు ఒకటే తేదీన జీతాలు అయితేనేమి, సరెండర్ లీవులు అయితేనేమి, పిఆర్సి, ఇవన్నిటిని మేము మావి మేము కోరేటి ఇంకొకటి ప్రభుత్వం గ్రహించుకోవాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. మేము కోరేటి గో గొంతెమ్మ కోరికలు కావు. మాకు రావాల్సిన న్యాయబద్ధంగా మాకు రావాల్సిన డిమాండ్స్ని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పట్ల ఒక సానుకూల వైఖరి అవలంబించి మా సమస్యల్ని పరిష్కరిస్తే మేము కూడా ప్రభుత్వానికి ప్రజలకి అనుసంధానంగా మీరు ఇచ్చిన హామీలని ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మేము అనుసంధానంగా పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ, మరియు ప్రభుత్వానికి మంచి పేరు చేయడానికి తీసుకురావడానికి కూడా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు అందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ, రేపు పన్నెండవ తేదీ నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ నంద్యాల శాఖ పక్షాన మేము ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. A P N G O association president, Nandyal taluka unit.
రెండు వేల ఇరవై నాలుగు మే పద్నాలుగో తేదీ జరిగిన సార్వత్రిక ఎన్నికల ఘన విజయంగా సాధించినటువంటి ఎన్డీఏ కూటమి అయితేనేమి, చంద్రబాబు నాయుడు కృషి వలన మన ఉపాధ్యాయ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు పెన్షన్లు అందరూ కూడా ఏకపక్షంగా ఒక ఒకవైపు ఓటు వేసి వారికి ఘన ఘనంగా మెజార్టీ చూపించారు. దానికి తగ్గట్టుగా మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఇచ్చినటువంటి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు కానీ అందరికీ కూడా సానుకూలంగా వాళ్ళకి రావాల్సిన అన్ని కూడా నేను దాన్ని క్లారిటీ తీసుకొని సిపిఎస్ అయితేనేమి, పన్నెండవ పిఆర్సీ అయితేనేమి వీళ్ళందరికీ కూడా ఇవన్నీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఉద్యోగస్తులకు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్కి అయితేనేమి, మిగతా కాంట్రాక్ట్ అయితేనేమి ఒకటో తేదీ రెండో తేదీ జీతాలు వేస్తే వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు మంచి జరుగుతాయి కుటుంబాలకు అందరికీ కూడా. వీళ్ళు పెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజల వద్దకు మేము ఉద్యోగ ఉద్యోగ బాధ్యతగా అందరం కూడా తీసుకుపోయి ప్రభుత్వానికి మంచి పేరు కూడా తీసుకురానికి ఉద్యోగులు అందరూ కూడా, ఉపాధ్యాయులు కూడా అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే రేపు మన ఎన్ఎండి ఫరూక్ గారిని కూడా ఈ నంద్యాల తాలూకా నుంచి గెలిచినందుకు వారికి కూడా శుభాకాంక్షలు తెలిపాము. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పన్నెండవ తేదీ ప్రమాణ స్వీకారం చేసినందుకు వారికి శుభాకాంక్షలు. మరియు మన ప్రధానమంత్రి కూడా ఎన్డీఏ కూడా మూడోసారి గెలిచినందుకు వారికి కూడా శుభాకాంక్షలు చెప్తున్నాం.
భారత్ మహిళా పాలిటెక్నిక్ కళాశాల మహిళలకు సాంకేతిక విద్యను అందించాలనే ఆశయంతో మన కడప నగరంలో స్థాపించబడిన ఏకైక భారత్ మహిళా పాలిటెక్నిక్ కళాశాల. అనుభవజ్ఞులైన అధ్యాపకులు, ఆధునిక లాబొరేటరీస్, డిజిటల్ లైబ్రరీ మరియు అన్ని వసతులతో కూడిన హాస్టల్ సౌకర్యం కలదు. ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాలలో ఉద్యోగాల కోసం ప్రత్యేక శిక్షణ అందించబడును. పాలిటెక్నిక్ కోర్సులో చేరిన ప్రతి విద్యార్థికి మూడు సంవత్సరములు ఉచిత విద్య. అంతేకాకుండా సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు స్టైఫండ్ గా అందించబడును. ఈ కళాశాలలో ఈసీఈ మరియు త్రిబుల్ ఈ బ్రాంచీలు కలవు. అడ్మిషన్స్ ప్రారంభమైనవి. నేరుగా కాలేజీకు వచ్చి అడ్మిషన్ తీసుకోండి. త్వరపడండి. కాలేజ్ పాలసీట్ కోడ్ బీసీటీడబ్ల్యూ. మరెందుకు ఆలస్యం, విచ్చేయండి. భారత్ మహిళా పాలిటెక్నిక్ కళాశాల, Buggaletipalli, Rayachoti road, C K Dinne, Kadapa. Cell number nine six one eight three one three four three seven మరియు double nine zero eight zero four.